హాయ్ ఫ్రెండ్స్, ఇరవై ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. నాటో సెక్రటరీ జనరల్గా డచ్ ప్రధాని మార్క్ రుట్టెని నియమించడం జరిగింది. నాటో గురించి ఒకసారి తెలుసుకున్నట్లయితే నాటోని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అని అడుగుతాడు. నాటోని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్ నాలుగవ తారీఖున నాటోని ఏర్పాటు చేయడం జరుగుతుంది జరిగింది రెండో ప్రపంచ యుద్ధం అనంతరము. నాటో యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే బెల్జియంలో ఉంది. ఇప్పుడు ఈ నాటోకి కొత్త సెక్రటరీ జనరల్గా డచ్ ప్రధానమంత్రి అయినటువంటి మార్క్ రుట్టెను నియమించడం జరిగింది. నూతన నాటో నూతన సెక్రటరీ జనరల్గా ఎవరు నియమించారు, ఎవరు ఎన్నికయ్యారు అని అడుగుతాడు. Mark Rutte. Present నాటోలో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి అని అంటే ముప్పై రెండు సభ్య దేశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఫిన్లాండ్ ముప్పై ఒకటో సభ్య దేశంగా చేరితే రెండు వేల ఇరవై నాలుగులో స్వీడన్ ముప్పై రెండవ సభ్య దేశంగా చేరటం జరిగింది. ఒళ్ళు కాస్త ఒళ్ళు వంచండి బ్రో అని చెప్పి లాన్సెట్ అధ్యయనం ఒకటి రిలీజ్ అవటం జరిగింది. ఈ లాన్సెట్ అధ్యయనం దేనికి సంబంధించింది అని అంటే దేశంలో కనీస వ్యాయామం చేయని వారు భారతదేశంలో సగం మందికి పైగా ఉన్నారని చెప్పి ఈ లాన్సెట్ అధ్యయనం తెలపడం జరిగింది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఒక పరిశోధనలో ఈ విషయాలు బయటపడ్డాయి. అందులో పురుషులు మహిళలు చూసుకున్నట్లయితే యాభై ఏడు శాతం మంది కనీస శారీరక శ్రమకు దూరంగా ఉండగా, పురుషుల్లో చూసుకున్నట్లయితే అది నలభై రెండు శాతం మంది శారీరక శ్రమకు దూరంగా ఉండటం జరిగిందని చెప్పి ఈ అధ్యయనంలో తెలపడం జరిగింది. ఈ అధ్యయనం ఏ సంవత్సరానికి సంబంధించింది అని అంటే రెండు వేల ఇరవై రెండుకు సంబంధించినటువంటి ఈ అధ్యయనాన్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రపంచ ఆరోగ్య సంస్థ సహా పలువురు అంతర్జాతీయ పరిశోధకులు ఈ పరిశోధన నిర్వహించడం జరిగింది. ఇలా నిర్వహించినటువంటి పరిశోధనని the Lancet Global Health Journal Anu journal తాజాగా ప్రచురించడం జరిగింది. కాబట్టి ఏ సంస్థ వెల్లడించింది ఈ పరిశోధనకు సంబంధించిన వివరాలు అని అడుగుతాడు. WHO యొక్క ప్రజెంట్ ప్రెసిడెంట్ ఎవరు అని అడుగుతాడు. Tedros Adhanom Ghebreyesus. Zero F I R ఆన్లైన్లోనే ఫిర్యాదులు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారతదేశంలో కొత్త నేర నూతన నేర న్యాయ చట్టాలు అమల్లోకి రాకపోతున్నాయి. ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటి నుంచి కొత్త నేర న్యాయ చట్టాలు అమల్లోకి రాబోతున్నాయి. ఏమిటి ఆ చట్టాలు అని అంటే భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరికత సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియము. ఈ మూడు నేర న్యాయ చట్టాలు జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి అమలు చేయబ చేయబడుతున్నాయి. ఎప్పుడు చట్టం చేశారు ఈ మూడు చట్టాలకి అని అంటే గతేడాది భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు, భారతీయ నాగరికత నాగరిక సురక్ష సంహిత రెండు వేల ఇరవై మూడు, భారతీయ సాక్షి అధినియము రెండు వేల ఇరవై మూడు చట్టరూపం దాల్చిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై మూడులోనే ఈ మూడు చట్టాలని చట్టరూపం చేయడం జరిగింది. అమలులోకి ఏ సంవత్సరం నుంచి ఏ త ఏ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి అని అడుగుతాడు. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి ఈ మూడు చట్టాలు అమల్లోకి వస్తున్నాయి. ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఏ చట్టాల స్థానంలో ఈ మూడు చట్టాలు వచ్చాయి అని కూడా అడుగుతాడు. I P C Indian Penal Code, C R P C Criminal Procedure Code, Indian Evidence Act ఈ మూడు చట్టాల స్థానంలో ఈ మూడు చట్టాలు కొత్త నేర న్యాయ చట్టాలు అమల్లోకి రాబోతున్నాయి. ఆస్ట్రేలియా చేరుకున్న అసాంజే అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో వికిలీ వికిలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజే ఎట్టకేలకు తన సొంత దేశం ఆస్ట్రేలియాకు చేరుకుంటున్నాడు. ఇతను ఏ కేసులో ఇన్నాళ్ళు బ్రిటన్ దేశంలో ఖైదీగా ఉన్నాడు అని అడుగుతాడు. బ్రిటన్ దేశంలో ఈయన ఇన్ని సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు క్రితం ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా నుంచి పారిపోయి బ్రిటన్లో ఉండటం జరిగింది. బ్రిటన్ పోలీసులు గత ఐదు సంవత్సరాల క్రితం ఇతన్ని అరెస్ట్ చేయటం జరిగింది. ఇతను ఏ కే ఏ కేసు మీద అరెస్ట్ చేశారు అని అంటే అమెరికా సైనిక రహస్యాలను బహిరంగపరిచిన కేసులో అరెస్ట్ చేయడం జరిగి జరిగింది. ఈ నేరాన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత ఇతను అంగీకరించి లొంగిపోవటం జరిగింది. ఈ లొంగిపోయిన సందర్భంగా అతను సొంత దేశమైనటువంటి ఆస్ట్రేలియాలో లొంగిపోవటం జరిగింది. క్వశ్చన్ అడుగుతాడు, ఇటీవల కాలంలో నేరాన్ని అంగీకరించినటువంటి వికిలీక్స్ వ్యవస్థాపకుడు ఎవరు అని అడుగుతాడు. జూలియన్ అసాంజే. రోడ్లు బాగా లేకుంటే టోల్ వసూలు చేయొద్దు అని చెప్పి కేంద్ర మంత్రి గడ్కరీ తెలపడం జరిగింది. నితిన్ గడ్కరీ ఏ శాఖ మినిస్టరు అని అడుగుతాడు. కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ. ఓం బిర్లాయే సభాపతి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయటం జరిగింది. నిన్న లోక్సభ స్పీకర్కి సంబంధించి ఎన్నిక జరిగింది. ఈ ఎన్నిక అనంతరము లోక్సభ నూతన స్పీకర్గా ఓం బిర్లా తిరిగి నియామకం జరగటం జరిగింది, ఎన్నిక అవటం జరిగింది. ఏ ఓటుతో స్పీకర్ ఎన్నికను నిర్ణయించారు అని అడుగుతాడు. ముజువాని ఓటుతో నిర్ణయం నిర్ణయం తీసుకోవడం జరిగింది. నూతన స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికైనట్టు. నలభై ఎనిమిది సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా ఎన్నికలు జరిగాయి స్పీకర్కి సంబంధించి. లోక్సభ స్పీకర్గా ఎన్నికైనటువంటి ఓం బిర్లా ఏ నియోజకవర్గం నుంచి నెగ్గటం జరిగింది అని అడుగుతాడు. రాజస్థాన్లోని కోటా స్థానం నుంచి నెగ్గటం జరిగింది. అదేవిధంగా ఓం బిర్లా మీద లోక్సభ స్పీకర్ పదవికి పోటీ చేసినటువంటి వ్యక్తి ఎవరు అని అడుగుతాడు. ఇండియా కూటమి తమ అభ్యర్థులుగా కేరళ ఎంపీ కొడికున్నిల్ సురేష్ను బరిలోకి దింపడం జరిగింది. అభ్యర్థుల పేర్లు ఇద్దరు పేర్లు కూడా గుర్తుపెట్టుకోండి, ఓం బిర్లా, కొడికున్నిల్ సురేష్. ఇప్పటి వరకు లోక్సభ స్పీకర్గా రెండుసార్లు లోక్సభ స్పీకర్గా చేసినటువంటి వ్యక్తుల పేర్లు ఒకసారి చూడండి. మాడభూషి అనంతశయనం అయ్యంగారు, గుర్దియాల్ సింగ్ దిల్లాను, బలరాం జాఖడ్, జిఎంసి బాలయోగి. ఇప్పటి వరకు లోక్సభ స్పీకర్గా రెండుసార్లు లోక్సభ స్పీకర్గా చేసినటువంటి వ్యక్తులు. అలా కాకుండా లోక్సభ స్పీకర్గా తొలి విడత రెండు సార్లు కంటిన్యూగా రెండు సార్లు లోక్సభ స్పీకర్గా చేసినటువంటి వ్యక్తులు ఎవరు అని అంటే మొట్టమొదటి వ్యక్తి ఈ క్వశ్చన్ క్లారిటీగా ఉండాలి. ఇప్పుడు దాకా లోక్సభ స్పీకర్గా రెండుసార్లు చేసినటువంటి వ్యక్తులు అనంతశయనం అయ్యంగారు, గురుదిలాల్ సింగ్ ధిల్లాన్, బలరాం జాఖడ్, జిఎంసి బాలయోగి, నలుగురు మొత్తం. కానీ కంటిన్యూగా రెండుసార్లు లోక్సభ స్పీకర్గా చేసినటువంటి వ్యక్తులు ఎవరు అని అంటే బలరాం జాఖడ్ మొదటి వ్యక్తి, రెండో వ్యక్తి ఓం బిర్లా. పద్దెనిమిదవ లోక్సభ ప్రోటెం స్పీకర్గా ఎవరు వ్యవహరించారు అని అడుగుతాడు, భర్తృహరి మహతాబ్. విజయవాడ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయానికి అవార్డు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇక్కడ చూడండి, విజయవాడలోని ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయ కార్యాలయానికి దేశంలోనే ఉత్తమ సేవా విభాగంలో ఏ విభాగం అని కూడా అడుగుతాడు. ఉత్తమ సేవా విభాగంలో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నుంచి అవార్డు లభించింది. దేనికి వచ్చిందంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రికార్డు స్థాయిలో మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల పాస్పోర్ట్లను జారీ చేయడం ద్వారా ఈ ఘనత సాధించినట్లు తెలపడం జరిగింది. సమాచార స్వేచ్ఛ ప్రజాస్వామ్యానికి ఊపిరి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారతదేశంలో సమాచార హక్కు చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారు అని అడుగుతాడు, ఇంపార్టెంట్, రెండు వేల ఐదులో. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ముఖ్యమైన విషయాలు, జాతీయ అథ్లెటిక్స్ నేటి నుంచి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. జాతీయ అండర్ అంతర్రాష్ట్ర అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్కు రంగం సిద్ధమైంది. రెండు వేల ఇరవై నాలుగు జాతీయ అంతర్రాష్ట్ర అథ్లెటిక్స్ ఏ రాష్ట్రంలో నిర్వహించారు అని అడుగుతాడు, హర్యానా. ఇందులో కొంతమంది క్రీడాకారిణులు క్రీడాకారులు ఏ క్రీడల్లో క్రీడకు సంబంధించిన వాళ్ళు అన్నది ఒకసారి చూడండి. జ్యోతి యర్రాజీ హార్డిల్స్ క్రీడాకారిణి, అన్నురాణి మహిళల జావెలిన్ త్రో క్రీడాకారిణి, డిపి మను పురుషుల జావెలిన్ త్రో క్రీడాకారుడు, తజిందర్ సింగ్ తూర్ పురుషుల షాట్పుట్ క్రీడాకారుడు, జస్విన్ ఆల్డ్రిన్ పురుషుల లాంగ్ జంప్ క్రీడాకారుడు. వీళ్ళు జాతీయ స్థాయి ఉత్తమ క్రీడాకారులు, గుర్తుపెట్టుకోండి. ఈ క్రీడలకు సంబంధించినటువంటి క్రీడాకారులు ఏ క్రీడకు సంబంధించిన వాళ్ళు అని కూడా అడుగుతాడు. లేకపోతే జాతీయ అథ్లెటిక్స్ జాతీయ అంతర్రాష్ట్ర అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు ఏ రాష్ట్రంలో నిర్వహించారు అని అడుగుతాడు, హర్యానా. మాజీ క్రికెటర్ విజయ్ నాయుడు మృతి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్ భారత తొలి టెస్ట్ కెప్టెన్ పేరు ఇవ్వడం జరిగింది ఇక్కడ, సీకే నాయుడు. భారతదేశ తొలి టెస్టు కెప్టెన్ ఎవరు అని అంటే సీకే నాయుడు క్రికెట్లో. హర్మన్ సారథ్యంలో ఒలింపిక్స్కు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్లో పాల్గొనేటటువంటి పురుషుల హాకీ టీంకి ఎవరు సారథ్యం వహిస్తున్నారు అని అడుగుతాడు, హర్మన్ ప్రీత్ సింగ్, ఇంపార్టెంట్. అదేవిధంగా పురుషుల హాకీ టీము గోల్ కీపర్ ఎవరు అని అంటే పిఆర్ శ్రీజేష్. ప్రజెంట్ ఫుట్బాల్లో యూరో కప్ జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు యూరో కప్ ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది అని అడిగితే జర్మనీ. రెండు వేల ఇరవై నాలుగు యూరో కప్ ఏ దేశంలో నిర్వహించారు అని అడుగుతాడు, జర్మనీలో.
అదేవిధంగా పురుషుల క్రికెట్లో టీ ట్వంటీ ప్రపంచ కప్ జరుగుతుంది. జూన్ రెండు నుంచి జూన్ ఇరవై తొమ్మిది వరకు ఈ ప్రపంచ కప్ను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా సెమీఫైనల్ స్టేజ్కి రావడం జరిగింది ప్రపంచ కప్. సెమీఫైనల్లో ఏ ఏ టీమ్స్ వచ్చాయి అని అడుగుతాడు. ఆఫ్ఘనిస్తాను, దక్షిణాఫ్రికా, ఇండియా, ఇంగ్లాండ్. సెమీఫైనల్లో ఇండియా ఏ దేశం మీద మ్యాచ్ ఆడుతుంది అని అడుగుతాడు. ఇండియా ఇంగ్లాండ్ మీద సెమీఫైనల్ మ్యాచ్ ఆడుతుంది రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ సెమీఫైనల్. అదేవిధంగా మరో సెమీఫైనల్ ఆఫ్ఘనిస్తాన్ మరియు దక్షిణాఫ్రికా ఈ రెండు దేశాల మధ్య తొలి సెమీఫైనల్. సెకండ్ సెమీఫైనల్ ఇండియా మరియు ఇంగ్లాండ్ మధ్య రెండో సెమీఫైనల్ జరుగుతుంది. ఈ రెండు మ్యాచ్ల్లో జరిగినటువంటి టీమ్స్ ఫైనల్కి వెళ్తాయి.